ఈరోజు శుక్రవారము లలిత అమ్మవారికి విశేషంగా పుష్పాభిషేకం అయితే జరిగింది. సామూహికంగా లలితా పారాయణం కూడా జరిగింది. హలో అండి, welcome to ramaratnam vlogs. నేను మీ రామరత్నం. మీరందరూ బాగున్నారనుకుంటాను. మనందరినీ అమ్మ చల్లగా చూడాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు శుక్రవారము సామూహికంగా లలితా సహస్రనామ పారాయణం అయితే జరిగింది. అమ్మవారికి అయితే విశేషంగా పుష్పాలతోని రకరకాల పుష్పాలతో అభిషేకాలు, అలాగే పుష్పాలతో పూజలు, తాంబూలాలు, గాజులు సమర్పణ అన్నీ జరిగాయి అమ్మవారికి శుక్రవారం సందర్భంగా. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే కదా. ఆ అమ్మ మనందరినీ చల్లగా చూడాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సువాసిన్యర్చన ప్రీత శోభన శుద్ధమానస అంటారు కదా అమ్మవారికి. సువాసినీలచే ఇలాగా లలితా సహస్రనామ పారాయణము, పువ్వులతో అభిషేకాలు, అలాగే బిల్వదళాలతో పూజలు అన్నీ సామూహికంగా అయితే శుక్రవారం సందర్భంగా జరిగాయి. ఆ అమ్మ దయ మనకి తప్పకుండా మనందరిపైన ఉంటుంది. అయితే ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటాను. శుక్రవారం సందర్భంగా లలిత అమ్మవారి పూజ. మన ఛానల్లో ఇలాంటి మరెన్నో మంచి మంచి పూజ వీడియోస్ అయితే ఉంటాయి. త్వరలో మనకి వారాహి నవరాత్రులు కూడా రాబోతున్నాయి కదా. వారాహి అమ్మవారి పూజలకు సంబంధించిన వివరాలు కూడా మన వీడియోలో ఉంటాయి. తప్పకుండా ఒకసారి అయితే మన ఛానల్ని చూడండి. అలాగే బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా మీకైతే నోటిఫికేషన్ వస్తుంది. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటాను. Thank you for watching.
సమస్తలోకా సుఖినో భవంతు.